నేటి మన్నా.
కుటుంబ ప్రార్థన. ఎందుకు ఈ కుటుంబ ప్రార్థన? అందరూ వ్యక్తిగత ప్రార్థన చేసుకుంటున్నారు, శక్తిగల ప్రార్థన. రెండవదిగా విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నారు, సంఘ ప్రార్థన చేస్తున్నారు, కుటుంబ ప్రార్థన మర్చిపోతున్నారు. ఒక్కతే ఒక్కడే యవనస్తురా, అది ఒక కుటుంబ యజమాని తల్లి ఒక్కతే వస్తుంది, కుటుంబ యజమాని తండ్రి ఒకడే వస్తున్నాడు. పిల్లలు మర్చిపోతున్నారు, భర్తను మర్చిపోతున్నారు, భర్త వస్తే భార్యను మర్చిపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? కుటుంబంలో ఏముంది? అందరికీ రక్షణ లేదు. దేవుడేమో నశించిపోతున్నటువంటి వాటిని వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చి నీకు ఆ బాధ్యతను అప్పగించాడు. నువ్వు శిష్యులను తయారు చేయి. అగ్నిలో నుంచి వారిని లాగినట్టుగా ఒక్కొక్కరిని పైకి బయటికి లాగేస్తే వారు అగ్నిలో ఉన్నారు, వారు నరకానికి వెళ్ళే వారిగా ఉన్నారు. వారిని నువ్వు అగ్నిలో నుంచి లాగు. దేవుడు మనకు ఆ బాధ్యత అప్పగించాడు. కానీ మన కుటుంబంలో రక్షణ లేని వారు కుప్పలు ఉన్నారు. హల్లెలూయా. మన కుటుంబంలో రక్షణ లేని వారు కుప్పలుగా ఉన్నారు. మీ భర్త, మీ బావ, మీ అన్న, మీ చెల్లి, మీ అక్క, అత్త, మామ, ఇదిగో లిస్ట్ వేసుకుంటే వందలాది మంది నీ కుటుంబంలోనే ఉన్నారు. నువ్వు ఒకదానివే మందిరానికి వస్తావు, వెళ్తావు. నేను రావడం వెళ్ళడం తప్పు కాదు. నువ్వు చక్కని దానివి, నువ్వు దేవుణ్ణి అంగీకరించావు, వస్తున్నావు. నీ ద్వారా నీ కుటుంబము మారాలి. హల్లెలూయా. కుటుంబాలను సాతాను ఏలుతున్నాడు. కుటుంబాలపైన అధికారాన్ని సాతాను చలాయిస్తున్నాడు. కుటుంబాలపైన, నీ బిడ్డలపైన, నీ తండ్రిదండ్రులపైన, నీ భర్త పైన సాతాను ఏలుబడి చేస్తున్నాడు కనుక, నీ భర్త సాతాను లోగిలోకి వెళ్ళిపోయాడు కనుక, ఇదిగో దురాశలకు, దు దురాశలకు, లోకాశలకు, అనేక రకమైన పాడు పనులకు బానిసగయ్యాడు కనుక నీ మందిరానికి రావట్లా. హల్లెలూయా. అందుకే కుటుంబాలను పాడు చేస్తున్నటువంటి సాతాను చేతిలో నుంచి నీ కుటుంబం రక్షింపబడాలి. అందుకే కుటుంబ ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. నమ్మిన వారు దేవుని స్తుతించండి. కుటుంబ ప్రార్థన నీకు పైకప్పు. ఇదిగో వర్షం వస్తుంది, కానీ మనం పైన వర్షం పడదు. ఎందుకు? కప్పు ఉంది. ఆ కప్పులో పాపైనా, పరిశుద్ధుడైనా, దొంగ అయినా, దొరైనా ఆ కప్పు కింద ఉంటే రక్షింపబడతాడు. హల్లెలూయా. ఆ కప్పు కిందిలో కప్పు కిందికిలోనికి నీ కుటుంబాన్ని తీసుకొస్తున్నావా? ఆ కప్పు కిందికి నీ కుటుంబాన్ని, నీ భర్తను, నీ పిల్లల్ని, రక్షణ లేని నీ కుటుంబాన్ని, నీ కుటుంబ సభ్యులను తీసుకొస్తున్నావా? లేదా ఒక్కదానివే మోకరించి అయ్యా అయ్యా అని ప్రార్థన చేస్తున్నావా?
హల్లెలూయా. నోహావు అనేవాడు ఉన్నాడు. ఈ లోకము రక్ష ఈ లోకం ఎలా అయిపోయిందంట, నెఫీలీలు అధికంగా అయిపోయారు గనక, ఇదిగో దేవుని పిల్లలు నరుల కుమార్తెలతో పాపం చేశారు గనక ఈ లోకంలో ఉన్న ప్రతి జనాంగం నేను పాడు చేసేస్తాను, నాశనం చేసేస్తాను, నీకొద్దు నాకు ఇక అని ఈ లోకంలో దేవుడే ప్రేమించి చేసిన నరులను చంపాలని ఆశపడ్డాడు. నోహావు ప్రార్థన చేశాడు. నోహావు ఒక్కడు నీతిమంతు కనబడ్డాడు. నోహావు నిజంగా చెప్తున్నా, తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. హల్లెలూయా. తన కుటుంబాన్ని పక్కవాని కొరకు తర్వాత ప్రార్థన చేయి, కానీ నీ కుటుంబం ఏంటి? పక్కవాని కొరకు చెబుతున్నా వాడు వినట్లేదు, ప్రభువుకు అప్పగించు. మరి నీ కుటుంబం ఏంటి? నోహావైతే తన భార్యను, తన ముగ్గురు కుమారులను, ముగ్గురు కుమార్ కోడళ్లను ఏం చేశాడు? రక్షణ అనే ఓడలోనికి ఎలాగ నడిపించాడో కానీ నడిపించాడు. హల్లెలూయా. కారణం, నోహావు తన భార్యతో, తన కుమారులతో, తన కోడళ్ళతో ప్రతిరోజు ఆకాశం వైపు చేతులెత్తి ప్రార్థించడం నేర్పించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువు ఎంత గొప్పవాడో తెలియజేశాడు. ప్రభు శక్తిని తెలియజేశాడు. ప్రభు వైపు నేత్రాలు తెరిస్తే మనల్ని ఎలాగ ఆదుకుంటాడో తెలియజేశాడు. ప్రభు వైపు చూస్తే మన అవసరతలు ఎలా తీర్చబడతాయో తెలియజేశాడు. ప్రభు వైపు చూస్తే మనం ఏ స్థితిలోనికి వెళ్తామో తెలియజేశాడు. హల్లెలూయా. ఇదిగో నోహావుకు సిద్ధపరిచినటువంటి రక్షణ ఓడ నీకు కూడా సిద్ధపరిచాడు దేవుడు. హల్లెలూయా. నోహావుకు సిద్ధపరిచిన రక్షణ అనే ఓడ నీకు కూడా, నీ కుటుంబానికి దేవుడు సిద్ధపరిచాడు. ఆ కుటుంబము రక్షణలోనికి రావాలని, ఆ ఓడలు ఎక్కాలని నిన్ను వాడుకుంటున్నాడు దేవుడు. హల్లెలూయా. కనుక నీవు కుటుంబం కొరకు కుటుంబ ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. కుటుంబము ఎంత బాధించిన అదిగో కూర్చోవడానికి ఇబ్బందిగా ఉంటారు, కానీ కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేయి. కూర్చోవడానికి ఇబ్బందిగా ఉంటాడు, కూర్చునేంత వరకు ప్రార్థన చేయి. పిల్లలు అల్లరి చేస్తారు, అమ్మా నేను పడుకుంటానంటారు, అమ్మా చదువుకుంటానంటారు, నాకు విసుగొస్తుందంటారు, కానీ మోకరింప చేయడం అలవాటు చేయి. హల్లెలూయా. అన్నా అంట తన చిన్న కుమారుణ్ణి, ఎవరా కుమారుడు? సమూయేలు కదా. సమూయేలునంట పాలు విడిచేంత వరకు, అంటే పాలు తల్లి పాలు మానేంత వరకు తల్లి దగ్గరనే ఉన్నాడు కదా. వెంటనే సమూయేలు దగ్గరకు రాగానే ఏం చేశాడు ఆయన? పరిచర్య చేశాడు కదా. ఎలా చేశాడు?
ఆమెన్. తల్లి పాలిస్తున్నప్పుడే పరిచర్యను నేర్పించింది. హల్లెలూయా. తల్లి పాలిస్తున్నప్పుడే ప్రార్థన నేర్పించింది. తల్లి ప్రార్థిస్తున్నప్పుడే వాక్యాన్ని నేర్పించింది. తల్లి ప్రార్థించినప్పుడే ఎలా బ్రతకాలో నేర్పించింది. హల్లెలూయా. నీ పిల్లలకి నేర్పించేదానవు నీవే. మోకరింప చేయడం నేర్పించాలి, ప్రభు వైపు చూడడం నేర్పించాలి, కుటుంబ ప్రార్థన విశేషత నేర్పించాలి. అయ్యా ఒక్క ఐదు నిమిషాలు రారా అని లాలించి దేవుని సన్నిధిలో కూర్చోబెట్టు. వీలైతే గద్దించి కూర్చోబెట్టు, వీలైతే శిక్షించి కూర్చోబెట్టు. బెత్తమ్మి వాడని కుమారుడు చెడిపోతాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, కుటుంబ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది. నోవాహు తన కుటుంబాన్ని రక్షించుకున్నాడు. ఇదిగో నేటి దినాల్లో కుటుంబ పిల్ల మన పిల్లలు చాలా ప్రమాదంలో పడిపోతున్నారు. వారు స్కూళ్ళలో ఉంటున్నారు, వాళ్ళు కాలేజీలో ఉంటున్నారు, వారు ఉద్యోగాల్లో ఉంటున్నారు. అక్కడ వాతావరణం నీకు తెలియదు. ఆ వాతావరణంలో ఉన్నటువంటి ఆ స్నేహితుల పరిస్థితులు నీకు తెలియదు. వారు మన మధ్యలోనికి వచ్చి నటిస్తారు కుటుంబంలో, బయట ఏం చేస్తున్నారో తెలియదు. బయట వారిని నువ్వు రక్ష రక్షించగలాలి అంటే వారిని కుటుంబంలో దేవుని పాదాల వైపుకు తీసుకురావాలి. హల్లెలూయా. ఇదిగో యెహోషువ అంటున్నాడు, నేనును యెహోషువ అన్న అన్నవాడు యెహోషువ అన్న వాక్యాలు చదివితే తెలుస్తుంది. యెహోషువ అన్న ఏమన్నాడు? ఎందుకన్నాడు తెలుసా? ఇజ్రాయెల్ ప్రజలందరూ విగ్రహారాధన వైపు వెళ్ళిపోతున్నారు. అయ్యా మీరేమన్నా చేసుకుంటారా నాయన, నేనైతే నా కుటుంబము యెహోవానే సేవిస్తామన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు తెలుసా? ఇదిగో మన పిల్లలు విగ్రహారాధన వైపు వెళ్ళొద్దు. విగ్రహారాధనగా ధనము, విగ్రహారాధన అభిచారము, విగ్రహారాధనగా అనేకమైనటువంటి లోక కార్యములు. హల్లెలూయా. ఈ లోక కార్యములోనికి మన పిల్లలు వెళ్ళకుండా లాగున ఇదిగో మన ప్రభువు వైపే మన పిల్లలు ఉండునట్లుగా కుటుంబ ప్రార్థన చేయాలి. అర్థమైన వారు దేవుని స్తుతించండి. ఇదిగో ఈ కుటుంబ ప్రార్థన లేకపోతే క్షేమం లేదు. హల్లెలూయా. కుటుంబ ప్రార్థనే మన పిల్లలకు కాపుదల, కుటుంబ ప్రార్థనే రక్షణ లేని వారికి రక్షణ, కుటుంబ ప్రార్థనే మన స్థితిగతులను మారుస్తుంది. గాలి రొ ఇదిగో తుఫాన్ల జడికి ఎన్నో వస్తాయి, వాటన్నిటిని ప్రార్థనే కాపాడుతుంది. హల్లెలూయా. మన పిల్లల్ని పా మన పిల్లలు పాడు కాకుండా మన కుటుంబ ప్రార్థనే కాపాడుతుంది. కుటుంబ ప్రార్థనలు కూర్చొని ఒక ఐదు నిమిషాలు ప్రార్థన చేసుకొని, ఐదు నిమిషాలు వాక్యాన్ని ధ్యానించుకొని, ఆ వాక్యముల నుంచి నీ బిడ్డలతో మాట్లాడితే, అయ్యా దుష్టుల ఆలోచనల చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసులు కూర్చున్న చోటున కూర్చుండక అనే మాట వారి హృదయంలోకి వెళ్తే బయట దుష్టుడు ఉంటే వాని దగ్గరికి వెళ్ళడు. హల్లెలూయా. బయట అపహాసుడు ఉంటే వాని యొద్దకు వెళ్ళడు. హల్లెలూయా. ఎందుకు? నువ్వేం నేర్పిస్తున్నావు? వాక్యాన్ని నేర్పిస్తున్నావు. నాలుగవది ఏంటి? కుటుంబ ప్రార్థన.